దసరా ఉత్సవాలు గురించి దసరా ఆహ్వాన పత్రిక లాంచింగ్ కోసము మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఎప్పటిలాగానే ఈసారి కూడా కానీ Mydukur లో ఘనంగా దసరా ఉత్సవాలు జరపాలని మా కమిటీ తీర్మానం చేసింది. కనుక ఈసారి మ Mydukurలోని ఉన్న ఆర్యవైశ్యులు, పుర ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ దసరా ఉత్సవాల్లో పాల్గొని మాకు అమ్మవారితో తో తోడ్పాటు చెందాలని, ఆ దేవి ఆశీస్సులు పొందాలని పొందాలని ఆకాంక్షిస్తున్నాను. అలానే ఈసారి దసరా ఉత్సవాలు పోయినసారి కన్నా ఇంకా ఘనంగానే చేయుటకు మా కమిటీ తీర్మానం చేసింది. కనుక అంగరంగ వైభవంగా ఈసారి ద దసరా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ దసరా ఉత్సవాలు మూడు పది నుంచి మొదలుకొని పదమూడు పది చివరి రోజు వసంతోత్సవంతో పాన్పు సేవతో అయిపోతాయి. కనుక అందరూ మా ఈ పండు పండుగకు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అమ్మవారిశాలలో అన్ని ఏర్పాట్లు చేయడం జరగడమైంది.